కుంభరాశి వారికి మే పదకొండు ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి జాతకం రేపటి రోజున ఎలా ఉండబోతుంది, తప్పకుండా మే నెల పదకొండవ తేదీ ఆదివారం రోజు ఏ దేవతారాధన చేసుకోవాలి, పాటించవలసిన పరిహారాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. తప్పకుండా కుంభరాశి వారు ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియోని పూర్తిగా చూడడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి వారు రేపటి రోజున తప్పకుండా చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఎవరైనా ఉంటే తప్పకుండా రేపటి రోజున ఈ కుంభరాశి వారి జీవితంలో ఒక అద్భుతం అనేది చూడబోతున్నారన్నమాట. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుందండి. వివిధ వనరుల నుండి ధనలాభం మీకు తప్పకుండా వస్తుంది. పెట్టుబడులపై మంచి ఫలితాలు లభిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. గురుగ్రహం ప్రత్యేక కదలికల కారణంగా కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశం కూడా ఉంటుంది. అయితే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయన్నమాట. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. కుటుంబ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యా రంగానికి సంబంధించిన ఉన్న వ్యక్తులకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఇక ఈ యొక్క రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు సాగుతుందండి. అయితే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి గల కావలసిన పరిస్థితులు అయితే వీళ్ళకి అనుకూలించలేకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకు వెళ్తారు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరనమాట. ఆ కష్టాలు చూసి అసలు దూరంగా వీళ్ళు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం అయితే చేస్తారండి. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే ఏదైనా ఏదైనా సరే వీరి యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ కుంభరాశి వారు అదృష్టవంతులని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీరి జీవితం ఉండబోతుందన్నమాట. కుంభరాశి వారు ఎప్పుడు కూడా విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళ యొక్క లైఫ్ అనేది స్టేటస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారి లైఫ్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే టీనేజ్ కావచ్చు, లేకపోతే వివాహం జరిగిన తర్వాత లైఫ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎలా ఉంది అంటే ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉందో అని చూసుకున్నట్లయితే మనకు తేడా అనేది తెలుస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం అంటే పెళ్ళికి ముందు లేదా పెళ్ళి వీరి యొక్క కెరీర్లో లైఫ్ స్టార్ట్ చేయడానికి ముందు, లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత తేడా అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక అదేవిధంగా కుంభరాశి వారు చాలా సహనంతో ఉంటారండి. కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేది ఎప్పుడంటే వీళ్ళు సహనాన్ని కోల్పోయినప్పుడే. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారనమాట. కానీ వీళ్ళని ఎవరైనా రెచ్చగొట్టాలని చూస్తే మటుకు వీళ్ళు చేసే పనుల్లో తలదూర్చడం చేశారంటే వీళ్ళకి వచ్చే కోపం అంతా ఇంత కాదు. జీవితంలో వచ్చే కష్టాలన్నిటినీ కూడా అధిగమించడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారనమాట. ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అనేది వస్తుంది. అలా కాకుండా కోపంతోనే ఉంటారు, కోపంతోనే ముందుకు వెళ్తారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్ని లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ముఖ్యంగా కుంభరాశి వారి ఆరోగ్యం విషయానికి వస్తే జాగ్రత్తగా ఉండకపోతే చాలా బలహీనులు అయిపోతారండి. ఆరోగ్యం విషయంలో ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని రకాల జాగ్రత్తలు ఈ కుంభరాశి వారు తీసుకోవాల్సిందే అని చెప్పబడుతుంది. ఆరోగ్యం కంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడతాయి, అదేవిధంగా తొందరగా తగ్గుతాయి కూడాను. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చిందంటే అది ఈ పరిస్థితి ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించబడుతుంది. ఇక ఈ కుంభరాశి వారి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా దృఢంగా ఉంటారనమాట. అంటే వీళ్ళు ఏదైనా గురించి ఏ ఒక విషయం గురించి ఆలోచన చేసి దాన్ని కంప్లీట్ చేయాలని కానీ లేకపోతే ఫలానా పనికి ఎలా పని పూర్తి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించిన నిర్ణయం కన్ఫామ్గా నిర్ణయం తీసుకుంటారండి. అయితే ఈ నిర్ణయం చాలా దృఢంగా ఉంటుందన్నమాట. అంటే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇక ఎలాగైనా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని వీరి ఆలోచన ఉంటుంది. ఒక రకంగా మొండి వైఖరి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇటువంటి దృఢమైన నిర్ణయం తీసుకోవడం వల్ల ఒక్కొక్కసారి మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తూ ఉంటాయండి. కాబట్టి ఈ కుంభరాశి వారి కోపాన్ని తగ్గించుకోవాలి. మొండి వైఖరితో ముందుకు వెళ్ళే స్వభావాన్ని తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు ముందుకు వేయాలి. నాకు తోచిందే నేను చేస్తాను, నా నిర్ణయం నాదే అనే వైఖరితో అలాంటి ఆలోచనతో ముందుకు అసలు వెళ్ళకూడదనమాట. వీళ్ళు మొండి పట్టుదలను వదలాలి. అయితే కుంభరాశి వారు మొండిగా ఉంటారు, బలవంతులుగా బలవంతులు అంటున్నారు, వాళ్ళు అనుకున్నదే చేస్తారట అని అంటున్నారు. ఎక్కడా లొంగరా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా వీళ్ళు ప్రేమ విషయంలో కూడా ప్రేమకు మాత్రమే వీళ్ళు దాసోహం అవుతారని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళ అంటే ఒక వీక్నెస్ పాయింట్ అనేది ఉంటుంది కదా. అలా ఈ కుంభరాశి వారు ఎంత కోపిష్ఠులుగా ఉన్నా, మొండి వాళ్ళుగా ఉన్నా, అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసేవారుగా ఉన్నా కూడా ఏదో ఒక చోట ఆగే పరిస్థితి ఉంటుంది. అలా అనేటువంటి పరిస్థితి కానీ హక్కు కానీ తల్లికి మాత్రమే ఇస్తారు. ఇక ఎవరి మాట వినిపించుకోరనమాట. ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వారికి తల్లి ప్రేమ అంటే చాలా ఇష్టం. తల్లి ప్రేమ వెనకాల వీళ్ళు ఉండడానికి ఇష్టపడతారు. ఇక ఈ రాశి వారికి మరొక బలహీనత ఏంటంటే కనుక ఈ రాశివారు ఎవరినైనా ప్రేమిస్తే కనుక ఆ వ్యక్తిని ప్రేమకు లొంగిపోతారు. అంటే వాళ్ళ చేతిలో కీలు బొమ్మ మారిపోతారనమాట. కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొంగిపోయారు అంటే ఇక ఆ రాశివారు వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా మారిపోతారనమాట. ఎలాంటి కార్యాన్నైనా వీళ్ళు సులభంగా చేసేస్తారు. అది కూడా ఎప్పుడు వాళ్ళు ఏం చేస్తే అది అన్న రీతిలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితికి కొంతమంది వస్తారండి. అలాంటి పరిస్థితులు, స్థితిగతులు ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు ప్రేమించినా కూడా ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే అనే ఆలోచన చేసుకుంటూ ఉండాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయరనమాట. అంటే వీళ్ళు జాగ్రత్తగా ఉండడం వల్ల డబ్బు దాచిపెట్టగలుగుతారు. కానీ మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక పెద్ద వ్యాపారంలో కానీ ఏదైనా కానీ నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాలు అంటే మంచిది. వ్యాపారం హై రేంజ్లో పెట్టుకోవాలని ఆలోచన చేసి నష్టపోయిన తర్వాత బాధపడే కంటే ముందే ఆలోచించి అడుగు వేయడం చాలా మంచిదని చెప్పబడుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి మరొక బ్యాడ్ న్యూస్, బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే మంచిది. ఒక ఒక చోట ఏదైనా పని వీళ్ళు నిమగ్నం అయ్యారు అనుకోండి, నిద్ర గురించి కానీ తిండి గురించి కానీ ఏమీ పట్టించుకోరనమాట. చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని పట్టించుకోరు. కాబట్టి వీళ్ళు ఈ విషయంలో ఆసక్తి చూపించలేకపోవడం వల్ల, శ్రద్ధ చూపించలేకపోవడం వల్ల ఆరోగ్యం క్రమేపీ క్షీణించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కుంభరాశి వారికి ఆరోగ్య సంబంధాలు సంబంధ విషయాలకు వస్తే శ్వాస సంబంధిత వ్యాధులు ఎక్కువగా గురవుతూ ఉంటారు. అలాగే సైనస్ ప్రాబ్లమ్స్, ఇలా అసలు ఈ వీరికి ఈ అలవాట్లు అంటే ఏం అలవాట్లు ఉండవు, కానీ కొంతమంది ఏ ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా కానీ అనారోగ్యానికి గురవుతూ ఉంటారనమాట. అత్యున్నత స్థాయికి చేరేటువంటి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా మీకు మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడానికి వంటివి జరుగుతుంటాయన్నమాట. ఇక వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్తారండి. ఏ విషయంలోనైనా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా సపోర్ట్ కూడా వీరికి లభిస్తుందండి. ఎన్ని మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం ఏంటంటే కనుక ఆరోగ్యం విషయం. అలాగే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మీకు వచ్చే అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోలేరు. కాబట్టి ఆరోగ్యాన్ని ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకండి. సమస్యల నుంచి, ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మిమ్మల్ని కృంగదీయగలవు. ఆర్థిక ఇబ్బందులు ఇంకా ఏదైనా కానీ శారీరక శ్రమకు సంబంధించినది కాదు. వృత్తి వ్యాపారమైనటువంటి మిమ్మల్ని ఆరోగ్యం విషయంలో మాత్రమే దెబ్బ కొట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలు మాత్రమే మీరు ఎక్కువగా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. అశ్రద్ధ చేశారంటే మీరు చాలా నష్టపోతారనమాట. కుంభరాశి వారి విషయంలో జాగ్రత్తగా ఉంటే మీరు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా మంచి ఫలితం అనేది మీకు తప్పకుండా వస్తుందండి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. అద్భుత విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యాపారాలు కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవచ్చు. అదే సమయంలో మీరు భాగస్వామితో పనిచేసేటప్పుడు మీ భాగస్వామి నుండి మీకు తప్పకుండా ఒక మద్దతు అనేది లభిస్తుంది. ఈ సమయంలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే అపారమైన సంపద పెరిగే అవకాశం కూడా మీకు రేపటి రోజున కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు అసలు మిస్ చేసుకోకండి. ఈ రాశివారు ఎక్కువగా శివారాధన చేసుకుంటే మంచిది. మాస శివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేయించుకోండి ఎప్పుడంటే ఎప్పుడైనా కానీ. అలాగే నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోండి. గోమాతకు గడ్డి తినిపించడం, సమయం దొరికినప్పుడు గోశాలకు వెళ్ళడం ఇలా ఇలా చేస్తూ ఉండండి. మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి కొంచెం తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేసినట్లయితే గత జన్మలో పాపకర్మలు ఏవైనా చేసి ఉంటే వాటి యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయండి. ఇంకా మీకు రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి. విన్నారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు, ఏ దేవతారాధన చేయడం వల్ల రేపటి రోజున వీరికి అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.